నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మహిబాద్ ఎంపీ అభ్యర్థి సీతారాం నాయక్ విజయాన్ని కాంక్షిస్తూ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఇల్లందు పట్టణంలో భారీ ప్రదర్శన రోడ్ షో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాజపా జాతీయ నాయకులు పొంగులేటి సుధాకర్ రెడ్డి, అభ్యర్థి సీతారాం నాయక్, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు. పట్టణంలో కొనసాగిన ప్రదర్శన కొమ్ము నృత్యాలు, తలపై బిందెలు పెట్టుకొని బంజారా మహిళలు సాంప్రదాయాలతో చేసిన నృత్యాలు అలరించాయి. ఈ కార్యక్రమంలో సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ 400 సీట్లు గెలుచుకుంటుందని, రాష్ట్రంలో ప్రలోభాలతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని, రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అత్యధిక సీట్లు గెలుచుకుంటుందని తెలిపారు. అభ్యర్థి సీతారాం నాయక్ మాట్లాడుతూ కేంద్రంలో భారతీయ జనతా పార్టీ మరోసారి రానుందని, రాష్ట్ర అభివృద్ధికి భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు.
ఆడ తీసిన అన్ని డాన్సులు చేయనుంటాయి అన్న. మొత్తం తీసిన ఫోటోలు ఒక్కటి లేవు ఇందులో. ఏంటంటే కూచిపూడి ఉంది, బెందెలు ఉంది, ఇంకా కొమ్ము డాన్స్ ఉంది. కొమ్ము చేసేది కొమ్ము డాన్స్ ఒకటి, ఇది ఒకటి అంతేనా? అది చేసిన కొమ్ము డాన్స్ తీసిన.
మోడీ గారికి కాంగ్రెస్ 400 సీట్ల పైన గెలుచుకునే పరిస్థితులు, ఆ 400 పైన ఉన్న సీట్లలో రాజబాబు ఎంపీగా ప్రొఫెసర్ సీతారాం నాయక్ గారు వారిని కూడా ఆశీర్వదించి పంపించవలసిన వరకు మరి గిరిజనుల హక్కుల్ని రిజర్వేషన్స్ కాపాడుతాను, మరి దళితుల రిజర్వేషన్ కాపాడుతాను, కాన్స్టిట్యూషన్ కాపాడుతాను, అంబేద్కర్ ఇచ్చిన కాన్స్టిట్యూషన్ కాపాడుతానని చెప్పి వారు చెప్పిన నేపథ్యంలో మీరందరూ కూడా దయచేసి మాయ మాటలు కాంగ్రెస్.
ఈ రకంగా మీరు దుష్ప్రచారం చేస్తున్నారు. మరి కాంగ్రెస్ పార్టీ మరి నీచాతి నీచమైనటువంటి బురద జల్లే కార్యక్రమానికి ఒరగట్ట భారతీయ జనతా పార్టీకి ఓటేస్తే రాజ్యాంగం మారుతుందంటారు.
పార్టీ నాయకులు, సీనియర్ కార్యకర్తలు అందరూ కార్యకర్తల్ని ముందుకు ముందుకు తీసుకెళ్ళాలి. దయచేసి అందరూ యాత్రకు సహకరించండి. కమలం గుర్తుకే, కమలం గుర్తుకే. వెహికల్ ఒక రెండు.
ఈ వేసవి కాలంలో 46 డిగ్రీల ఎండ తీవ్రత ఉన్నా కూడా దాన్ని లెక్క చేయక ఇల్లందు నియోజకవర్గానికి సంబంధించినటువంటి భారతీయ జనతా పార్టీ పదాధికారులు, నాయకులు, అదేవిధంగా అన్ని మండలాల నుంచి వచ్చినటువంటి పెద్దలు మోడీ గారి పైన ఉన్న అభిమానంతో మోడీ గారు చేస్తున్నటువంటి అభివృద్ధిని ఆకర్షించినటువంటి తెలంగాణలో ఉన్నటువంటి మరి మిత్రులారా, నేను ఒక ఉద్యమ నాయకుడిని. ఇదే సెంటర్లో ఎన్నిసార్లు నేను మాట్లాడానో మీకు అందరికీ తెలుసు. తెలంగాణ, తెలంగాణ ఆకాంక్ష, తెలంగాణ వస్తే మనకి ఏం జరుగుతుందని ఎండలు కాదు, ఆ రోజు ఇంకా పోలీస్ భయంతో మాట్లాడుతూ కాలం గడిపినటువంటి రోజులు మీకు తెలుసు. మరి అదే ప్రదేశం నుంచి మీకు ఒక హామీ ఇస్తా ఉన్నాను. బీఆర్ఎస్ పార్టీ నాయకులు నాతో కలిసి పనిచేసినటువంటి వాళ్ళు చాలా మంది ఇక్కడ ఇళ్లలో ఉన్నారు. నేను వాళ్ళకు ఒక మనవి చేస్తా ఉన్నాను. మిత్రులారా, కేసీఆర్ నన్ను ద్రోహం చేశారు, బీఆర్ఎస్ పార్టీ నన్ను ద్రోహం చేసింది, నన్నే కాదు మొత్తం తెలంగాణ. రేపు మీరు ఈ కవితను మళ్ళీ ఓటేయాలనుకున్నటువంటి బీఆర్ఎస్ నాయకులకు ఒక మనవి చేస్తా ఉన్నా. ఓటేసి ఏం చేస్తారు? గతంలో ఈ తెలంగాణలో టీఆర్ఎస్ ఉంది, బీఆర్ఎస్ ఉంది. అక్కడనేమో బీఆర్ఎస్ తోని, ఈయన టీఆర్ఎస్ తోని బీజేపీతోని అప్పుడప్పుడు పోయి ఏదో మంతనాలు చేసుకుంటా పని కలుపుకున్నటువంటి వ్యక్తి ఇవాళ అక్కడ లేడు, ఇక్కడ లేడు. ఎక్కడ ఉన్నారో నేను చెప్పలేను నా నోట, వాళ్ళు ఇంకా ఎక్కడ ఉంటారో నేను చెప్పలేను. మరి అటువంటి వ్యక్తికి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎందుకు మీరు వారికి ఓటేయాలనుకుంటున్నారు? ఆ ఓటు బీఆర్ఎస్ పార్టీ కవితకేస్తే అది మలినం అవుతుంది. మిత్రులారా, నాకు ద్రోహం చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పటికే నన్ను కేసీఆర్ ద్రోహం చేసిండు ఓ తెలంగాణ ఉద్యమ నాయకునికి, తెలంగాణ బిడ్డను, ఓ గిరిజన బిడ్డను, ఈ దేశంలోనే మొదటి పిహెచ్డి తీసుకున్నటువంటి నన్ను కేసీఆర్ మోసం చేసిండు. మీకెట్లా మనసు వస్తుందో బీఆర్ఎస్ నాయకులారా? నేను బీఆర్ఎస్ ను మోసం చేయలే, చేసి అనుకుంటే నేను పోటీ కూడా చేయను. నన్ను మోసం చేసి నేను అభివృద్ధిలో పాల్గొనవద్దు అనేటువంటి ఒక శబ్దంతో కేసీఆర్ నన్నే కాదు నాలాంటి వాళ్ళు అనేక మంది జీవితాలతో ఆడుకున్నాడు. కనుకనే నేను ఇవాళ నాకు అవకాశం ఇచ్చి దేశాన్ని పరిపాలించేటువంటి మోడీ గారి నాయకత్వంలో పనిచేయాలని మాత్రమే నేను నిర్ణయం తీసుకున్నాను. ఏమైంది బయ్యారం ప్రాజెక్టు, బయ్యారం చెరువు ఎక్కడ పోయింది? ఏమైంది నేషనల్ హైవే పూర్తి ఎందుకు కాలేదు? ఎందుకు మీకు ఒక్క ఏకలవ్య కేంద్రీయ విద్యాలయం రాలేదు? ఎందుకు ఫుడ్ ప్రాసెసింగ్ సెంటర్ రాలేదు? ఇది ఫిఫ్త్ షెడ్యూల్లో ఉన్నటువంటి ఏరియా. ఇక్కడ అడిగింది కేంద్ర ప్రభుత్వం ఇవ్వవలసిందే, అది రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు. కానీ సన్యాసులు పోయి ఏం పని చేస్తారో నాకేమీ తెలియదు. కనుక మీకు మళ్ళీ చేస్తున్నా, నేను చెప్పినటువంటి కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి పథకాలని ఎవరైనా మా ఎంపీ, అది కూడా బీఆర్, అది కూడా బీజేపీ పార్టీ ఎంపీ ఉంటే చాలా సులువు అవుతుంది. రేపు మీరు బలరాం నాయక్ను పంపిస్తే, గతంలో బలరాం నాయక్ ఎంపీగా పనిచేశారు, మంత్రిగా పనిచేశారు, అక్కడ కాంగ్రెస్ ఉంది, ఇక్కడ కాంగ్రెస్ ఉంది. ఏందో ఒక నాలుగు చెప్పమనండి. నేను
ములుగు, మైబాద్ రెండు చోట్లనే టీఆర్ఎస్ పార్టీ గెలిచిన దగ్గర ఈ నాయక్, ఈ ప్రొఫెసర్, ఈ ఉద్యమకారుడు గెలిచారు. నాకు మీ అభిమానం ఉంది, నేను మీకు సేవ చేయడానికి మాత్రమే వస్తున్నా. రేపు 13వ తారీఖు అన్నది రేపు ఒక 2 రోజులే ఉంది. మరి కార్యకర్తలకు మనవి, మీరు ఏ కఠినమైనటువంటి దీక్షతో పనిచేస్తున్నారో వాళ్ళందరినీ నేను మనవి చేస్తా ఉన్నాను. మీరు తప్పనిసరిగా మన పువ్వు గుర్తు మోడీ గారి ఓటుకు పువ్వు గుర్తు మీద ఓటేసి మమ్మల్ని గెలిపించాలని కోరుకొని ముగిస్తా ఉన్నాను.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.